హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? Welcome to our channel Bhimavaram lo Ma muchatlu. ఈరోజు వీడియోలో బ్లౌజ్కి అయితే డిజైన్ చేస్తున్నామండి. ఈ డిజైన్ వచ్చి పింట్రెస్ట్లో చూసి డౌన్లోడ్ చేసి ప్రింట్అవుట్ తీసుకున్నాము. దాన్ని కార్బన్ పేపర్ యూజ్ చేసి బ్లౌజ్కి బ్యాక్ సైడు అలా డ్రా చేసుకున్నాం. అలా మొత్తం డ్రా చేసుకున్న తర్వాత శారీ వచ్చేసి ఈ కలర్ అండి, బ్లౌజ్ ఏమో ఆ కలర్ ఇచ్చారు. దానికి మనం శారీ కలర్ యూజ్ చేసి పెయింట్ వేయాలి కదా, సింగిల్ కలర్ ఆ కలర్లో లేదు. దానికోసం కాపర్, మెటాలిక్ కాపర్ మనకి బాడీ పెయింట్ అని ఉంటుందండి, ఫ్లెష్ టింట్ అని ఉంది కదా, నెంబర్లు కూడా మీకు కనిపించేలా పెట్టాను చూడండి. ఆ టూ కలర్స్ మిక్స్ చేస్తే ఆ షేడ్ అయితే వచ్చిందండి. విడిగా ఒక బౌల్లోకో ఒక బాటిల్లోకో మన ఇష్టం కలరు మిక్స్ చేసుకుని చూసి మనకి శారీలో కట్టంచు ఉంటుంది కదండి, బ్లౌజ్ పైన డైరెక్ట్గా వేసేస్తే అది షేడు డార్క్ అయిందా లైట్ అయిందా సేమ్ వచ్చిందా లేదా అనేది తెలియదు కదా. కొంచెం ఒక సైడ్కి వేస్ట్ వైపు మనకి క్లాత్, బ్లౌజ్ క్లాత్ ఉన్నా సరే అది ఆల్రెడీ స్టిచ్చింగ్ అయిపోయింది కాబట్టి ఇలా కట్టంచులో వేసి చూసామండి. సేమ్ కలర్ వచ్చింది. మీకు వీడియోలో ఎలా కనిపిస్తుందో కానీ కలర్ అయితే సేమ్ వచ్చిందండి. దాన్ని ఇంకేం చేయలేదు, మన పాయింట్ బ్రష్ ఉంటుంది కదా, ఆ పాయింట్ బ్రష్ తోటే నెంబర్ 1 బ్రష్ కానీ పాయింట్ బ్రష్ కానీ, ఎందుకంటే చిన్న చిన్న పెటల్స్ మనకి షేడింగ్ అది ఏమీ కాదు కాబట్టి నీట్గా అలా ఫిల్లింగ్ చేసేసుకోవడమే అండి. దానికోసమైతే మనం పాయింట్ బ్రష్ కానీ వన్ బ్రష్ కానీ రౌండ్ బ్రష్ యూజ్ చేస్తేనే నీట్గా వస్తాయి. సింగిల్ కోటింగ్ అలా వేసిన తర్వాత మళ్ళీ ఇంకొకసారి కూడా దాని మీద డబల్ షేడ్ వేసుకుంటే లుక్ చాలా నీట్గా ఉందండి. ఎందుకంటే కొంచెం డార్క్ కలర్ కదా, మనం వైట్ వేసి తర్వాత అప్లై చేయొచ్చు, కానీ దానికన్నా కూడా సేమ్ కలర్ ఒకసారి వేసిన తర్వాత కొంచెం డ్రై అయిన తర్వాత మళ్ళీ మనం ఇంకొకసారి వేసుకున్న చాలా నీట్గా ఉంటుంది. అది కొద్ది కొద్దిగా మనకి ఆ బ్లౌజ్ కలర్ కూడా కనిపించేలాగా ఆ పెటల్స్కి మధ్యలో గ్యాప్ ఇచ్చుకుంటూ రావాలండి. శారీలో అయితే వేరే డిజైన్స్ ఏమీ లేదు, ఈ టైపు డిజైన్ పళ్ళులో కొద్దిగా ఉంది, అందుకనైతే ఈ డిజైన్ సెలెక్ట్ చేసుకుని ఇలా వేసుకున్నాం. దీనికి కావాలి అంటే కుందన్స్ అవి కూడా మనం యాడ్ చేసుకోవచ్చు. శారీలో ఉన్న కలర్స్ని బట్టి మనం కలర్ కాంబినేషన్ సెట్ చేసుకోవచ్చు. శారీ అంతా వచ్చేసి సింగిల్ కలరే, ఫ్లవర్స్ అవి ఏమీ లేవు కాబట్టి ఇంకా వేరే కలర్స్ ఏమీ యాడ్ చేయకుండా ఈ ఒక్క కలర్తోనే మొత్తం డిజైన్ అంతా వేసేసామండి. ఇది ఇలా మొత్తం వేసిన తరువాత 3D outliners ఉంటాయి కదండి, అవి సిల్వరు, గోల్డ్ కలర్స్ కావాలంటే కలర్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి. మేమైతే గోల్డ్ కలర్ తీసుకుని అవుట్లైనర్ తోటి మళ్ళీ చుట్టూ అవుట్లైన్ అంతా ఆ 3D outliner పెట్టుకున్నామండి. లుక్ అయితే చాలా బాగా వచ్చింది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కుందన్స్ అవన్నీ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఎక్కడ కావాలి ఏంటి అనేది ఆ కలర్ కుందన్స్ అవి యాడ్ చేసుకున్నా చాలా బాగుంటుంది. వీళ్ళు కుందన్స్ అవి ఏమీ వద్దన్నారనేసి ఇంకా అసలు కుందన్స్ ఏమీ యాడ్ చేయలేదండి. జస్ట్ పెయింట్ వేసి 3D అవుట్లైనర్తో మాత్రమే పెట్టాము. ఈ డిజైన్ మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా చెప్పండి. అంటే ఎక్కడన్నా ఏమన్నా మిస్టేక్ వచ్చిందా, లేదు ఇంకొంచెం ఇలా వేస్తే బాగుంటుంది అనేది మీరు మాకు కామెంట్ సెక్షన్లో చెప్పారనుకో, మేము ఇంకా ఇంప్రూవ్ చేసుకోవడానికి ఇంకా కొత్త కొత్తగా ఏమేమి ట్రై చేయాలి అనే దానికి కూడా మాకు ఒక ఐడియా ఉంటుందనండి. మీరు ఇచ్చే కామెంట్స్ మాకు చాలా ఇన్స్పైరింగ్గా ఉంటాయి. దానికోసం 3D outliner అన్నాను కదండి, చూస్తున్నారు కదా, అలా డిజైన్ మొత్తం అవుట్లైన్ వేసుకోవడమే. ఇలా ఫుల్గా రెడీ అయిన తర్వాత, డ్రై అయిన తర్వాత రివర్స్లో ఒకసారి ఐరన్ చేసుకుంటే సరిపోతుందండి. మనం పెయింటింగ్ వేసింది బ్లౌజ్ అయినా శారీ అయినా ఏదైనా సరే ఒకసారి రివర్స్లో ఐరన్ చేయించుకుంటే మనకి ఎక్కువ రోజులు పెయింట్ ఉంటుంది. పెయింట్ పోవడం అనేది అయితే ఇప్పటి వరకు ఎప్పుడూ జరగలేదండి. చాలామంది కామెంట్స్లో అడుగుతున్నారు వాష్ చేస్తే పోతుందా అని. ఈ పెయింట్స్ అయితే వాష్ చేస్తే పోవండి. మనకి శారీ కోసమే కదా, వాళ్ళు క్లాత్ కోసమే రెడీ చేశారు కదా. మ్యాక్సిమం వాష్ చేస్తే ఎప్పుడూ పోలేదు. ఫైనల్ లుక్ అయితే అదిగోండి అలా ఉంది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకే అండి, bye, take care. Please subscribe our channel Bhimavaram lo Ma muchatlu.